పట్టడం వేరు, ఆవహించడం వేరు అన్నారు. ఇప్పుడు విన్న వాళ్ళకి డౌట్ వస్తుంది, లేదంటే పట్టడం అంటే ఏంటిది?
అంటే లోపలికే పోవడం, బాడీ లోపలికి వెళ్ళిపోతుంది. బాడీ లోపలికి వెళ్ళిపోయి ఆ స్పిరిట్ను బంధించేసి ఇక ఈ బాడీ నాది అన్నట్టు ఆ స్పిరిట్ వాడుకుంటుంటుంది అన్నమాట.
గైడ్ చేస్తుంది, అదే ఆలోచనలు ఇస్తుంది, దాని ఆలోచనల ప్రకారం నడిపిస్తుంది అంట.
మొత్తం నడిపిస్తుంది. అయితే లోపలికి పోకుండా పక్కన నిలబడి మైండ్ కంట్రోల్ అనేది ఒకటి ఉంది. అది హిప్నాటిస్టులు కూడా చేస్తారు.
ఓకే.
ఓ చాలా పవర్ఫుల్ హిప్నాటిక్ టెక్నిక్స్ ఉన్నాయి.
ఇప్పుడు పట్టడము అని ఎందుకు అనుకుంటున్నారు వీళ్ళు చాలామంది? అంటే ఇదే లాంగ్వేజ్ వాడు
అది తెలియక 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 ఇప్పుడు ఒక మాట, ఈ రెండు మనకు దేవుడు బైబిల్ అన్ని తేటగా రాయించాడు. యోహాను సువార్తలో పదమూడవ అధ్యాయం
సార్,
రెండవ వచనం,
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక.
వాని హృదయములో ఆలోచన పుట్టించి ఉండెను, అంతేగాని లోపలికి రాలేదు.
అవును.
ఆ తర్వాత ఇరవై ఆరు ఇరవై ఏడు చూడండి వచనాలు.
అతడు యేసు రొమ్మున ఆనుకొనుచు వాడెవడని ఆయనను అడిగాను. అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చెదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకిచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను.
సాతాను వాని లోపల ప్రవేశించడం ఇక్కడ జరిగింది ఇరవై ఏడులో.
అవును.
అప్పటిదాకా లోపల ప్రవేశించకుండానే బయట నుండి వాడిని నడిపిస్తున్నాడు.
అవు.
వాడు దొంగ, వాడు మొదటి నుంచి దొంగట. పన్నెండవ అధ్యాయం చూడండి, ఆరో వచనం.
పన్నెండు ఆరు. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు కానీ వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించు వచ్చెను గనుక అలాగు చెప్పాను.
అంటే మొదటి నుండి వాని ప్రవర్తన తేడాగానే ఉన్నది. వీడు నన్ను అప్పగిస్తాడు అనే సంగతి యేసయ్యకు మొదటి నుంచే తెలుసు. యోహాను ఆరో అధ్యాయం డెబ్భై ఒకటిలో
ఆరు డెబ్బై ఒకటి
డెబ్బై నుండి కూడా చూడండి, ఆరు డెబ్బై యోహాను సువార్త.
సార్, ఆరు డెబ్బై. అందుకు యేసు, నేను మిమ్మల్ని పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను.
అంటే అంటే అప్పటికి ఇంకా లోపలికి దూరలేదు.
దూరడం అక్కడ పద పద పదమూడవ అధ్యాయంలో జరిగింది. ఇక్కడ ఏమంటాడు, ఆల్రెడీ వాడు సాతాను అని చెప్పి మళ్ళీ చాలా తేటగా చెప్తున్నాడు. సీమోను ఇస్కరియోతు యూదా కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయనను అప్పగించబోచుండను కనుక వాని గూర్చి ఆయన ఈ మాట చెప్పాడు. అరవై నాలుగు చూడండి, ఆరు అరవై నాలుగు.
మీలో విశ్వసించని వారు కొందరు ఉన్నారని వారితో చెప్పెను. విశ్వసించని విశ్వసించని వారెవరో తన్ను అప్పగింపబోవాడు ఎవడో మొదటి నుండి యేసుకు తెలియను.
అంటే మొదటి నుండి వీడంత తేడాగానే ఉన్నాడు. ఎట్లాగా? సాతాను యొక్క ప్రభావములో డబ్బు సంచి వాని దగ్గర ఉంటే దొంగిలిస్తా ఉన్నాడు. అంటే హృదయపూర్వకంగా యేసును ప్రేమించలేదు, యేసయ్యకు భయపడలేదు, లోబడలేదు, వేరే అభిప్రాయం పెట్టుకొని ఆయనను వెంబడిస్తూ ఉన్నాడు. వాని హృదయ రహస్యం ప్రభువుకు తెలుసు. సైతాను యొక్క కంట్రోల్లో వీడు ఆలోచిస్తున్నాడు, పనులు చేస్తున్నాడు, కానీ ఇంకా వాడు లోపలికి అయితే రాలేదు. నేను ఈ ముక్క ముంచి ఎవరికి ఇచ్చేదనో వాడే నన్ను అప్పగించేవాడు సాతాను అని ఇచ్చినప్పుడు వానికి లాస్ట్ ఛాన్స్ అన్నమాట. అయ్యయ్యో నా సంగతి నీకు తెలిసిపోయింది ప్రభువా, తెలియదు అనుకుంటున్నాను నేను, నా లోగుట్టు నా హృదయ రహస్యం ఎరిగి కూడా నన్ను ఇంతకాలం ప్రేమించావు, నా ద్వారా అద్భుతాలు చేయించావు, డబ్బు సంచి నాకు అప్పగించి ఊరుకున్నావు, దొంగనని తెలిసి కూడా తెలిసి కూడా ఇంత ప్రేమించావా, నా సంగతి నేను సరైనోని కాదు ప్రభు అని. ఆ వద్దు నాన్న, ఆ ముక్క నాకు ఇవ్వద్దు, నేను ఆ కేటగిరీలోకి రాను, నేను మారు మనసు పొందుతాను, నాకు ఛాన్స్ అని ఏడ్చి పశ్చాత్తాపడితే వాని చరిత్ర మొత్తం తిరగబడేదే, కొత్త చరిత్ర అయిపోయింది. కానీ వీడే నన్ను అప్పగిస్తాడు ఇదిగో అని చెప్పి ఇస్తుంటే వాడు ఏమి పశ్చాత్తాపము లేకుండా తీసుకున్నాడు. అప్పుడు సైతాను వాని లోపలికి వచ్చేస్తాడు. కనుక చాలాసార్లు సైతాను అనేక మందిని ప్రభావితం చేసి నడిపిస్తుంటాడు లోపలికి రాకుండా. లోపలికి రావడము ఆవహించడము అంటారు, ఆవాహన. సో లోపలికి వచ్చినప్పుడు రావడం రావడం లోపల మన స్పిరిట్ని బంధించేస్తాం. బంధించేసి మన బాడీని వాని బాడీగా వాడుకుంటాడు. అయితే అలాగ అవకాశం లేనప్పుడు ఏం చేస్తాడంటే బయటే ఉండి మన మైండ్ను టోటల్గా కంట్రోల్లోకి తీసుకుంటాడు. శరీరం, ఆత్మ, ప్రాణం మూడు ఉన్నాయి కదా. ఆత్మను బంధించలేక మనస్సును మాత్రమే వాడు వశపరుచుకొని కొన్ని చర్యలు, మాటలు అవన్నీ నడిపిస్తూ ఉంటారు. అప్పుడు కూడా సైతాను నా లోపల ఉన్నదాన్ని వీళ్ళు అనుకుంటుంటారు.
అది
ఓకే. అంటే ఇప్పుడు అతని లోపలికి వెళ్ళి అతన్ని బంధించినప్పుడు మాత్రమే అతన్ని పట్టినట్టు.
పట్టినట్టు
అప్పటి వరకు ప్రేరేపించడమే, శోధించడమే,
ప్రేరేపించడం, ఆలోచన పుట్టించను అని ఉంది కదా.
అవును.
ఈ డబ్బులు దొంగిలించురా, ఆయన అప్పగిస్తే బాగుంటుంది కదా, ఇంకా డబ్బులు వస్తాయి, ఇవన్నీ తలంపులన్నీ వాడి మైండ్ లోపల వాడు బయట నిలబడే చేస్తాడు.
యేసయ్య శిష్యులలోనే పన్నెండు మందిలో ఒక్కని లోపలికి దూరి అతన్ని వశపరుచుకున్న సైతాను ఇప్పుడున్న వేల మంది సేవకులలో, విశ్వాసులలో కూడా దూరి బంధించే అవకాశం ఉన్నదంటారా?
<laughs> వీళ్ళు ఇంకా ఈజీగా దొరికిపోతారు. Hundred hundred percent hundred percent. అంటే వీళ్ళు మారు మనసు పొందకుంటే, అందుకే అంతటా అందరూ మారు మనసు పొందాలి. మారు మనసు అనేది వన్స్ ఫర్ ఆల్ ఎక్స్పీరియన్స్ కాదు, ఒకేసారి పొందేది కాదు. నీటి బాప్తిస్మం అనేది లైఫ్లో ఒక్కసారే పొందుతాము, కానీ మారు మనసు అనేది అనుదినము ఉండాలి. ప్రతిదినం అనుదినం మారు మనసు, ఎప్పటికప్పుడు నాలో ఏదైనా దేవునికి ఇష్టం కానిది, దేవునికి అసహ్యకరమైనది ఉన్నదాన్ని పరీక్షించుకొని పశ్చాత్తాపపడి యేసయ్యాని రక్తంలో నన్ను కడుగు, నీ రక్తం ప్రోక్షించమనే ప్రార్థనతో భయము భక్తి కలిగి నడిస్తే మనకే ప్రమాదం లేదు. కానీ తప్పులు చేస్తూ పశ్చాత్తాప పడకుండా, పాపం చేస్తూ మారు మనసు పొందకుండా, ఒప్పుకోకుండా, విడిచిపెట్టకుండా, ఏం కాదులేమని భయము విడిచి అలాగే పాపం మీద పాపం చేస్తూ ఉంటే ఒకనాటికి ఏ పరిస్థితి వస్తుందంటే, మనం తప్పు చేస్తున్నా సరే అలారం మోగదు మనస్సాక్షి. రే తప్పు తప్పు తప్పురా చేయకురా అని మోగి అలారం దేవుడు పెట్టాడు కదా మనస్సాక్షి, అది మోగదు. తప్పు చేస్తున్నా సరే ఇదేమి రైటే అనిపిస్తుంది. ఆ పరిస్థితి వచ్చిన తర్వాత సైతాన్ లోపలికి దూరుతాడు. కనుక మారు మనసు పొందకుండా చాలా కాలం ఉంటే మొత్తం సైతానుకు వశమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతి ఆదివారము మారు మనసు పొందే అవకాశం దేవుడిచ్చి ప్రభురాత్రి భోజనం పెట్టాడు.
దేవుడు పెట్టిన మనస్సాక్షి అనే అలారాన్ని మనుషుడు దాన్ని స్విచ్ ఆఫ్ చేసుకునే అవకాశం ఉంటుందా?
ఉన్నది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది మన బాధ్యత కూడా. ఈ అలారము చెడిపోకుండా కాపాడుకోవడము మన బాధ్యత. ఇది మనందరి బాధ్యత. అపొస్తలుల కార్యాలలో ఇరవై నాలుగవ అధ్యాయము పదహారు వచనం.
సార్ ఇరవై నాలుగు పదహారు. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుష్య ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను.
అది మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం అట. అంటే అసలు మన దోషాలు ఎత్తి చూపే మనస్సాక్షికే దోషం ఉంటే
<laughs> ఆ!
అంటే సరైన రీడింగ్ ఉండదు, ఇంకా సరైన జడ్జిమెంట్ ఇవ్వదు.
ఆ! ఆ!
ఒక మనుషుడు తాను ఏర్పరచుకున్న మార్గం ఎటువంటిదైనా అది వాని దృష్టికి మంచిగానే కనపడును అని అంటాడు సొలొమోను కదా.
అంటారు. అవును.
ఆ కేటగిరీకి వచ్చేస్తాడు.
హ్మ్.
కనుకనే అంత ప్రమాదం రాకుండా ఉండడానికే ప్రతి ఆదివారం ప్రభు బలలో పాల్గొనాలి.
హ్మ్.
ఎవ్రీ సండే ఒక ఒక ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఎదుర్కొంటాం, క్రీస్తు న్యాయపీఠాన్ని ఎదుర్కొంటాం.
హ్మ్. హ్మ్.
అయోగ్యంగా పాల్గొంటే చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంది. రోగులమై బలహీనులమై అట్లాగే అనేక వారాలు అయోగ్యంగా పాల్గొంటే చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంది. అంత సీరియస్ ఇష్యూ దేవుడు మన ముందు పెట్టినప్పుడు ఒక వారం కాకపోతే నెక్స్ట్ వారం అన్నా పరిశుద్ధాత్మ కార్యం జరిగి దేవుని వాక్యం పనిచేసి మనకు పశ్చాత్తాపం కలుగుతుంది. అప్పుడు మనస్సాక్షి మళ్ళీ స్వస్థత కలిగి మళ్ళీ కరెక్ట్గా రీడింగ్లోకి వస్తుంది అన్నమాట.
హ్మ్.
ఆ ప్రమాదం తప్పించటానికి దేవుడు మనకు వారం వారం ప్రభు బలి ఏర్పాటు చేశాడు.
హ్మ్. ఇప్పుడు ఈ మనస్సాక్షి పాడైపోయి ఇస్కరియోతు యూదాలాగా వారి లోపలికి దూరిన సైతానును బట్టి ఆ మనుషులను ఎలా గుర్తించేది?
ఇక వాడు వాక్యానికి అడ్డంగా మాట్లాడుతుంటాడు, మొత్తం ఈజీగా తెలిసిపోతుంది.
హ్మ్.
తప్పులు చేస్తుంటాడు, వాక్యానికి విరోధంగా పౌలు మాదిరి కానీ యేసయ్య మాదిరి కానీ ఉండకుండా వాడు సత్యానికి న్యాయానికి విరోధంగా మాట్లాడుతూ కఠినంగా ఉంటాడు.
హ్మ్.
గ్రహింపు ఉండదు, చెప్పినా సరే గ్రహింపు రాదు.
హ్మ్.
అందుకే ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పిన తర్వాత వదిలేసేయమన్నాడు.
హ్మ్.
ఎందుకంటే వాడు ఇక మారు మనసు పొందడు
హ్మ్. హ్మ్.
అనే సంగతి తెలిసిపోతుంది కాబట్టి. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూడండి.
సార్, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము.
మతభేదములు కలిగించు మనసు.
మనుషునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించుము. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదు.
చూసారా, వాడు మార్గము తప్పి అంటే ఒకప్పుడు మార్గంలో ఉన్నాడు, రక్షణ మార్గం నీతి మార్గంలో ఉన్నాడు.
ఆ.
మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకుంటున్నాడు. ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పు, తర్వాత వదిలే అన్నాడు. ఇక వాడు మారడు.
ఉమ్.
అంటే మనసాక్షి మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
ఉమ్.
క్రీస్తు మార్గంలోనే నడిచాడు, కొంతకాలం బాగానే ఉన్నాడు. ఇక వాడు పని కట్టుకొని మతభేదాలు కల్పిస్తూ ఉంటే తమ్ముడు ఇది కరెక్ట్ కాదురా బాబు అని ఒకసారి చెప్పాలి, రెండుసార్లు చెప్పాలి. తర్వాత వీడు నాకు అన్యుడు వీడు అసలు లోక సంబంధి, దేవుని సంబంధి కానే కాదు అని వాడిని విసర్జించేసేయాలి.
హ్మ్.
ఇంకా పోయిన పొడుగుతా ఇక బ్రతుకంతా వాని వెంటబడి మారు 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 మనసు పొందని చెప్పి అవసరం లేదు.
హ్మ్.
ఒకటి రెండు సార్లు చెప్పు, తర్వాత వదిలేసేయి.
హ్మ్.
ఆల్రెడీ వాడు దారి తప్పేశాడు.
హ్మ్.
ఇది యూదా టైప్ అన్నమాట.
హ్మ్.
అట్లా చాలామంది ఉంటారు. అది చాలా బాధాకరమైన విషయం.
హ్మ్. అంటే ఇప్పుడు అలాంటి వారు ఒక చర్చిని వదిలిపెట్టి ఇంకో చర్చికెళ్ళే అవకాశం ఉంటది కదా!
ఏ చర్చికి పోయినా కూడా ఇక వాడు లాభం లేదు. ఏ చర్చిలో కూడా వాడిని ఎక్కువసేపు ఉండనియరు.
ఆ!
ఎందుకంటే వీడి హృదయ కాఠిన్యము,
హ్మ్. హ్మ్.
వీడి యొక్క ప్రవర్తన అందరికీ గాయం కలిగించేదిగా. మొట్టమొదట సాత్వికం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మార్గం తప్పిపోయిన వాళ్ళలో పరిశుద్ధాత్మ ఫలం ఉండదు, వెంటనే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైతాను వశమైపోయిన లోపల పరిశుద్ధాత్మ ఫలం ఎలా ఉంటుంది?
హ్మ్.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం ఎక్కడి నుంచి ఉంటుంది?
సమాధానము, దీర్ఘశాంతము. హ్మ్.
అసలు ఆ క్యారెక్టరే వేరు.
హ్మ్.
వెంటనే ఆ డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఎక్కడ ఇమడలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
దేవుని సమాజంలో ఒక కుటుంబ సభ్యునిగా ఇమిడిపోవాలంటే ఈ పరిశుద్ధాత్మ ఫలం ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, సంతోషము, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, ఆశా నిగ్రహం, మంచితనం, విశ్వాసము, ఇవన్నీ ఉన్నవాడు కుటుంబంలో అతుకుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఇనుము బురద కలిసి పొసగకుండా ఉన్నట్టుగా ఉంటాడు వాడు.
ఉండనట్టు. హ్మ్. వీనిలో ఏం ఫలం ఉంటదనుకోవాలి?
ఏం ఉండదు, ఏది ఉండదు.
హ్మ్.
వాడు ఎక్కడున్నా సరే కంటిలో నలుసు, ప పళ్ళకు పులుసు, కంటికి నలుసు అన్నట్టు
నలుసులాగా. <laughs> ఆ!
సోషబుల్గానే ఉండడు వాడు. యాంటీ సోషల్ ఎలిమెంట్ వాడు.
ఆ! ఓ
కొంతకాలమే, కొద్దిసేపటి లోపల వాడి రంగు బయటపడిపోతుంది ఎక్కడికి పోయినా సరే.
ఓకే.